నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. త్వరలో ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. జూన్లో ఫలితాలు వస్తాయి. దీంతో అటు టీపీ డిబేట్లలో, టీవీల్లో, రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతుంది. ఏమని? గెలిచేది ఎవరు? టీడీపీ కూటమా, వైసీపీ, ప్రస్తుత అధికార పార్టీ వైసీపీనా అని. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, టీడీపీ గెలుస్తుంది అని ఒక వర్గం మీడియా డంకా బజాయిని చెప్తుంది. ఒక జర్నలిస్టు వైసీపీ ఎలాగ గెలిచేది లేదు అని తేల్చేస్తాడు. లేదు, జర్నలిస్ట్ అయితే ఏం చేయాలి? పలానా సర్వే పలానా చెప్పింది కాబట్టి నిజంగానే టీడీపీ గెలుస్తుందా, సర్వే ప్రకారం మాత్రం గెలుస్తుందని చెప్పాలి. కాకుంటే ఏంటంటే, ఒక టీడీపీ కార్యకర్తగా ఆ మహానుభావుడు వైసీపీ గెలిచేది లేదు అన్నాడు. వైసీపీ గెలిచేది లేకపోతే, వైసీపీ ఏపీలో బలం లేకపోతే, 40 సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకునే చంద్రబాబు నాయుడు పడిగాపులు కాసి బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకోవాలి? పవన్ కళ్యాణ్ ఎంటేసుకొని ఎందుకు తిరగాలి? ఈ కూటమి ఎందుకు అంటే వైసీపీ బలం BJP plus TDP plus Pawan Kalyan అంటే జనసేన, ఈ మూడు కలిస్తే ఢీకొట్టేందుకు, ఎవరిని జగన్ ఢీకొట్టేందుకు రెడీ అయింది. ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే, బీజేపీ స్పష్టంగా చెప్తోంది, పురంధరేశ్వరి యొక్క తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి అందరంటే ఏమని, బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ముస్లిం మైనార్టీ రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్తున్నారు. వాస్తవానికి ముస్లిం మైనార్టీలు కానీ క్రిస్టియన్ మైనార్టీలకు గెలిపించే సత్తా లేకుండా ఓడగొట్టే సంఖ్యాబలం మాత్రం ఉంటుంది, ఏపీలో ఉంటుంది ఏదో కొన్ని చోట్ల. అటువంటి సందర్భాల్లో బీజేపీని పొత్తు పెట్టుకుని బీజేపీ ముస్లిం మైనార్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్తుంటే, చంద్రబాబు మాత్రం మేము ముస్లింలకు డెవలప్ చేసింది మేమే, వాళ్ళ సంక్షేమాన్ని కట్టుబడ్డది మేమని చెప్తున్నాడు. ప్రజలు దేన్ని నమ్మాలి? బీజేపీతో పొత్తున్న బీజేపీ అధిష్టానం మాటలు నమ్మాలా? టీడీపీ చంద్రబాబు చెప్పే మాటలు నమ్మాలా? పవన్ కళ్యాణ్ అంటారా? పవన్ కళ్యాణ్ కేవలం జనాభా ఒక బలం కోసం, సంఖ్యాబలం కోసం మాత్రమే. ఆయన రాజకీయంగా అంత పరిణతి చెందిండు అని చెప్పలేం కూడా, ఇటీవల కొద్దిగా నయం. అటువంటప్పుడు మైనార్టీ ఓట్లు ఎవరికి పోతాయి? బీజేపీకి ఎలాగో ముస్లిం మైనార్టీ ఓట్లు పడవు. ఆల్రెడీ జగన్ మీద వీళ్ళే క్రిస్టియానిటీ ముద్ర వేశారు, సో ఆ ఓట్లు మొత్తం అటే పోతాయి. ఇంకోటి, ఏపీలో కుల రాజకీయం, రెడ్డి కమ్మ అని.
సో బాబు కమ్మగా తీసుకుంటే జగన్ రెడ్డిగా తీసుకుంటాడు, రెడ్డి సామాజిక వర్గం జగన్కి పడుతుంది. ఇలా లెక్కలేస్తూ పోతే ఎవరు గెలుస్తారు అనే ప్రశ్న ఖచ్చితంగా ఉత్పన్నమైనప్పుడు చంద్రబాబు గెలుస్తాడు అని మీకు చెప్తున్న మీడియా కానివ్వండి, విశ్లేషకుల విషయంలో కానివ్వండి, కాస్త మనం ఆలోచించాలి. ఎందుకంటే జగన్కు గెలిచే సత్తా లేనప్పుడు అతను ఓడగొట్టుకోవడం కోసం కేవలం యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లను చీలకుండా చేయడం కోసమని పవన్ కళ్యాణ్ చాలాసార్లు చెప్పిండు. దానికోసమే బీజేపీ తోటి పవన్తో పొత్తు పెట్టుకున్నా అని చెప్పుకొస్తున్నాడు. అది ఎంతవరకు నిజమంటారు? కాదు. వైసీపీని ఎదుర్కొనే సత్తా సింగిల్గా చంద్రబాబు నాయుడుకు లేదు, ఇక్కడ స్పష్టమవుతుంది మనకు. కాబట్టి బీజేపీకి ఇక్కడ ఏమైనా పెద్దగా ఓట్లు, పెద్దగా సీట్లు తెలంగాణలో ఉన్నాయి దాని బలం. అయినా బీజేపీ తోటి ఇటు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుని మరి ప్రస్తుతం మా కూటమి తరఫున ప్రచారం చేసుకుంటున్నాం. కూటమి అధికారంలోకి వస్తే మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉంటాం, మైనార్టీలు అని చంద్రబాబు చెప్తుంటే ముస్లిం మైనార్టీల రిజర్వేషన్ రద్దు చేస్తామని బీజేపీ చెప్తుంది. కాబట్టి ఇప్పటికి కూడా ప్రశ్న ఏంటంటే ఏపీలో గెలిచేది ఎవరు? ఈ మీడియా మొత్తుకుంటున్నట్టు కొంతమంది, ఏది ఒక వర్గం మీడియా వైసీపీ ఎలా గెలిచేది లేదు అని తేల్చి చెప్తున్న జర్నలిస్ట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరి మాటల్ని మనం విశ్లేషణ తీసుకుంటే అది వాస్తవం కాదు అనేది మాత్రం ఇక్కడ మనకు అర్థమవుతుంది.